డియర్ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్, మన KK GROUPS ADDA ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సో ఈ వీడియోలో జమిలీ ఎలక్షన్స్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాలు నేర్చుకుందాం. జమిలీ ఎలక్షన్స్. సో దేశవ్యాప్తంగా ఒకే దేశం ఒకే ఎన్నికలు అనే నినాదంతో జ దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన ఎనిమిది మంది సభ్యులతో కూడినటువంటి ఒక కమిటీని నియమించింది. సో ఈ కమిటీకి సంబంధించినటువంటి సభ్యులు ఎవరు అనంటే ప్రస్తుత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, అలాగే లోక్సభకు సంబంధించిన అధిర్ రంజన్ చౌదరి, అలాగే లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి గులాం నబీ ఆజాద్, అలాగే పా పదిహేనవ ఆర్థిక సంఘ చైర్మన్ అయినటువంటి ఎన్కే సింగ్, అలాగే లోక్సభ మాజీ సెక్రటేరియట్ కార్యదర్శి ఆ, సుభాష్ కాశ్యప్, అలాగే మాజీ చీఫ్ విజిలెన్స్ మెంబర్ సంజయ్ కొఠారి సంజయ్ కొఠారి అలాగే సీనియర్ న్యాయవాదిగా పేరుగాంచిన హరీష్ సాల్వే హరీష్ సాల్వే అలాగే స్పెషల్ గెస్ట్ స్పెషల్ గెస్ట్గా ఎవరు వస్తారు అని అంటే ఈ కమిటీకి ఆ, ప్రస్తుత కేంద్ర న్యాయశాఖ మంత్రి స్పెషల్ గెస్ట్గా వ్యవహరిస్తారు. అలాగే నితిన్ చంద్ర, ఈయన ప్రముఖ కార్యదర్శి. సో వీరికి సంబంధించి మొత్తం ఎనిమిది మంది సభ్యులు, ఓకేనా? ఎనిమిది మంది సభ్యులతో కూడినటువంటి కమిటీని నియమించింది. సో ఈ కమిటీ మొత్తం తన యొక్క నివేదికను పద్దెనిమిది వేల పేజీలతో కూడి పద్దెనిమిది వేల పేజీలతో, ఓకేనా, ఆ, ఒక నివేదికను సమర్పించింది. సో ఈ నివేదికలో కేవలం మూడు వందల ఇరవై ఒక్క పేజీలలో ఉన్నటువంటి సమాచారాన్ని బహిర్గతం చేయడం జరిగింది, ఓకేనా? సో పద్దెనిమిది వేల పేజీలతో కూడినటువంటి ఒక నివేదికను సమర్పించగా మూడు వందల రెండు మూడు వేల మూడు వందల ఇరవై ఒక్క పేజీల సమాచారాన్ని బహిర్గతం చేసింది. అయితే దీనికి సంబంధించి, ఈ కమిటీకి సంబంధించి ముఖ్యమైన సమాచారం ఏమిటి అని అంటే, దేశవ్యాప్తంగా ఎన్నికలు రెండు దశలలో జరగాలి. మొదటి దశలో కేంద్ర లోక్సభకు, అలాగే రాష్ట్రాల శాసనసభలకు మొదటి దశలో జరగాలి. రెండవ దశలో గ్రామ పంచాయతీ మరియు మున్సిపాలిటీలకు సంబంధించిన ఎన్నికలు జరగాలి. సో ఈ విధంగా రెండు దశలలో జరగాలి అని చెప్పేసి పేర్కొంది. అయితే ఈ రెండు దశలలో జరిగేటప్పుడు కేంద్ర లోక్సభ పదవీ కాలానికి సంబంధించిన ఆర్టికల్ ఎనభై మూడు, రాష్ట్ర శాసనసభ పదవీ కాలానికి సంబంధించిన ఆర్టికల్ నూట డెబ్బై రెండు, ఈ రెండింటిని పరిశీలించి ఈ రెండింటిని పరిశీలించి ఓకేనా? సో రాజ్యాంగ సవరణ చేసి ఎనభై మూడు సబ్ క్లాజ్ ఏ ఆర్టికల్ను చేర్చాలి అని చెప్పేసి పేర్కొంది. అయితే రాజ్యాంగాన్ని సవరించే విషయంలో రాష్ట్ర శాసనసభల ప్రాతినిధ్యం అవసరం లేదు అని చెప్పేసి ఈ మన కమిటీ పేర్కొంది. సో దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా దేశ మొత్తం నలుమూలల నుండి ఇంచుమించుగా ఇరవై ఒక్క వేల ఐదు వందల యాభై ఎనిమిది మంది మరి స్పందించగా ఐదు వందల ఇరవై ఒక్క వేల ఐదు వందల యాభై ఎనిమిది మంది పరిశీలన పంపగా దీనిలో ఇంచుమించుగా ఎనభై శాతం మంది జమిలీ ఎన్నికలకు సానుకూలత వ్యవహరించారు. సో ఈ కమిటీ దేశవ్యాప్తంగా అరవై రెండు రాజకీయ పార్టీలను సంప్రదించగా దీంట్లో నలభై ఏడు పార్టీలను నలభై ఏడు అరవై రెండు పార్టీలను సంప్రదించింది. నలభై ఏడు పార్టీలు స్పందించాయి. ఈ నలభై ఏడు రాజకీయ పార్టీల్లో ముప్పై రెండు జమిలీ ఎన్నికలకు స్పంది ఓకే చెప్పాయి. ముప్పై రెండు రాజకీయ పార్టీలు జమిలీ ఎన్నికలకు సమర్థించాయి. సో మరి పదిహేను రాజకీయ పార్టీలు వ్యతిరేకంగా ఓటు వేశాయి. పదిహేను పార్టీలు జమిలీ ఎన్నికలకు వ్యతిరేకంగా ఓటు వేశాయి. అలాగే ముప్పై రెండు పార్టీలు జమిలీ ఎన్నికలకు అనుకూలంగా ఓటు వేశాయి. మొత్తం సంప్రదించిన పార్టీలు నలభై రెండు, స్పందించిన పార్టీలు నలభై ఏడు, అనుకూలంగా ఓటేసిన పార్టీలు ముప్పై రెండు, వ్యతిరేకంగా ఓటేసిన పార్టీలు పదిహేను. సో మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణకు సంబంధించి బీఆర్ఎస్, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వైసీపీ, టీడీపీలు ఎటువంటి స్పందన తెలియచేయలేదు ఎటువంటి స్పందన తెలియచేయలేదు. బట్ ఎంఐఎం మాత్రం జమిలీ ఎన్నికలను వ్యతిరేకించింది. ఎంఐఎం మాత్రం జమిలీ ఎన్నికలను వ్యతిరేకించింది. సో ఈ విధంగా ఈ జమిలీ ఎన్నికలు జమిలీ ఎన్నికలు లోక్సభ మరియు కేంద్ర లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభలకు జరిగిన తరువాత వంద రోజుల వ్యవధిలో వంద రోజుల వ్యవధిలో గ్రామ పంచాయతీ మరియు మున్సిపల్ మున్సిపల్ మున్సిపల్కి సంబంధించినటువంటి ఎలక్షన్స్ అనేవి జరగాలి. ఓకే, సో ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి article two article two article three seventy three twenty four article three twenty four ఏను సమర్థించి ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ఏను సవరించాలి అని చెప్పేసి ఈ జమిలీ ఎన్నికల కమిటీ అనేది పేర్కొంది. ఓకేనండి. గ్రామ పంచాయతీ అలాగే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి మున్సిపాలిటీకి సంబంధించిన అంశాలకు సంబంధించి ఎన్నికల విషయంలో ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ఏను సవరించాలి అని చెప్పేసి పేర్కొంది. ఓకేనండి. సో అయితే ఇక్కడ గ్రామ పంచాయతీ పదవీ కాలం article three seventy one E అలాగే article three seventy one U అనేవి పేర్కొంటాయి. సో ఈ రెండింటిని సవరించి article three twenty four A three twenty four capital ఏలో చేర్చాలి అని చెప్పేసి పేర్కొంది. అయితే మరి ఈ కమిటీ నివేదిక ప్రకారం చూస్తే ఈ కమిటీ నివేదిక ప్రకారం చూస్తే ఒకవేళ ఏదైనా కారణం రీత్యా లోక్సభ రద్దయినా, శాసనసభ రద్దయినా, లోక్సభ రద్దయినా, శాసనసభ రద్దయినా, సో మిగిలిన కాలానికి మాత్రమే ఎన్నికలు నిర్వహించాలి తప్ప మళ్ళా పూర్తి స్థాయి ఎన్నికలు నిర్వహించరాదు అని చెప్పేసి ఈ జమిలీ ఎన్నికల కమిటీ పేర్కొంది. అంటే మధ్యంతర ఎన్నికలు జరపాలి, మధ్యంతర ఎన్నికలు జరపాలి తప్ప మళ్ళా పూర్తి స్థాయి ఎన్నికలకు జరపరాదు అని చెప్పేసి పేర్కొంది. సో ఇదే విషయాన్ని గ్రామ పంచాయతీ మరియు మున్సిపాలిటీ వ్యవస్థలో కూడా అమలు పరచాలి అని చెప్పేసి పేర్కొంది. సో ఈ విధంగా జమిలీ ఎన్నికల కమిటీకి సంబంధించి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో ఎనిమిది మంది సభ్యులతో కూడినటువంటి కమిటీ నివేదికను సమర్పించింది. దీనికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు మనం డిస్కస్ చేసాం. మరి గతంలో జమిలీ ఎన్నికలు జరిగాయా లేదా అని చూసినట్లయితే ఎస్, జరిగాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో దేశవ్యాప్తంగా లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభలకు ఎన్నికలు జరిగాయి. సో ఇదే విధంగా పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు కూడా ఈ ఎన్నికలు జరిగాయి. అయితే పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఏడు సంవత్సర కాలంలో కూడా ఈ జమిలి ఎన్నికలకు సంబంధించి విఘాతం ఏర్పడింది. సో పంతొమ్మిది వందల ఎనభై కాలం నుండి మరలా జమిలి ఎన్నికల యొక్క విధానాలు అమలు పరచాలి దేశంలో అని చెప్పేసి ఒక ఒక విప్లవాత్మక రూపం, విప్లవాత్మక భావన అమలులోకి వచ్చినటువంటి నేపథ్యంలో ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం ఈ ఒకే దేశం ఒకే ఎన్నికలు అనే జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాన్ని అమలు అమలు చేయాలి అనే ఒక ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. సో ఇది సో జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలు. సో ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా గ్రూప్ టూ మెయిన్స్కి కానీ అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి మన యొక్క ఛానల్ ద్వారా ఎంతగానో ఇన్ఫర్మేషన్ ఇవ్వడు ఇవ్వబడుతుంది. సో దానికి మీ సపోర్ట్ నాకు అవసరం కాబట్టి మీ సపోర్ట్ ద్వారా నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ thank you one and all.